దాన్ని
నీ సాయి తిప్పటం కాదు, పాడు ఇప్పుడు పాడు.
పిల్ల వచ్చిపోతుందిగా.
నువ్వు పాడు, అప్పగింతల పాట పాడు.
అత్త మామల పట్న ఒద్దీక కలిగి ఉంటే రేపే నిన్ను తోడక వచ్చి నీడాల సొమ్ములిచ్చి నీకు తగిన రవికాలిచ్చి కాటీక భరణాలిచ్చి కరకంచు చీరాలిచ్చి జగనీ జగనంబ్రాలిచ్చి జడ నిండా రత్నాలిచ్చి మాణిక్యాల సొమ్ములిచ్చి అల్లారి ముద్దుగాను యమ్మ నిన్ను అంపి వస్తూ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. బాబా మరుదుల పట్న భయభక్తి కలిగి ఉంటే చీర కుదువ చేయుదునమ్మ, సారా కుదువ చేయుదునమ్మ, ఇన్ని సారెలు తెచ్చానాని ఇంటి వారితో బెదిరించాకు పుచ్చిల్లో బుచ్చేరమ్మ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. పడుతుందా ఇప్పుడు? వచ్చింది ఒక రోజున. ఏ ఏది
పాడు. నువ్వు పాడువే, నువ్వు మధ్యలో మాట్లాడమాక, పాడు.
ఇందాక పడ్డా రాకపోయా.
నువ్వు పాడు, ఇప్పుడు వచ్చిద్ది.
పైనుండ పైడు సిరుగు జారిడేసి తిరగబాక ప కంకణాల చెయ్యి గనక విసిరి విసిరి తిరగబాక సన్నాగి జీల పాదం గిలకొట్టి నడువాకమ్మ ధరణమ్మ వదిలేనమ్మ రచ్చల వారు నవ్వేరమ్మ మాయమ్మ శ్రీ లక్ష్మీదేవి పోయేరావమ్మ. పాటించిన దీపావళియ పండగ వేలు సున్నదిగమ్మ నీ పేణ నాదుడుకైనా పట్టి మంచం పరుపులిస్తా పన్నేటి దిండులిస్తా కరికి సూర్య సురిటీలిస్తా గెందాప గిన్నెలిస్తా మాయమ్మ లక్ష్మీదేవి పోయేరావమ్మ. ఒకటంటే రెండనబాక మాటాకి మారాడాక మేనత్త కొడుకేగాడు మేనమామ నీకేగాడు చందా నిద్ర మరువే తల్లి సరి మంచమెక్కబాక ఎంత నాటి చేయుతులైనా ఈ పాటి రంగమైన మరమిప్పి చెప్పాకమ్మ కలికి ఎండాలెక్కిందాక కలసి నీవు నిద్రించాకు పుచ్చిళ్ళు బుచ్చేరమ్మ మాయమ్మ లక్ష్మీదేవి పోయేరావమ్మ.
ఈదిలో తల ఇప్పి దువ్వబాకమ్మ, పల్మారి పొన్నెత్తి నవ్వబాకమ్మ, పరమాత్మ గూడు ఉండు మాయమ్మ. నూట పదహారు వేల నాటుకుడే అతడు, అతడు కాదని పూలు మడవబాకమ్మ, కురియేలు లేవాని గుణసబాకమ్మ, గుడిసితే కురియేలు నేనంపెగాని నన్ను రక్షక దేక మమ్మగన్న తల్లి మాయమ్మ లచ్చిందేవి పోయి రావమ్మ. సాపిన్న రోకళ్ళు దాటబాకమ్మ, పొద్దుగూకి పూరి దుయ్యబాకమ్మ, సంతకడ సాకిళ్ళు దొక్కబాకమ్మ, మాయమ్మ లచ్చిందేవి పోయి రావమ్మ. అత్తవారితో మంచి ఏ వల్ల తీపు, అత్తవారితో పొత్తు చేయరాదమ్మ, మచ్చిక మగవారి మాట నమ్మాకు, అరిటాకు వంటిది ఆడజన్మము, కత్తి మీద కత్తి కాదంటే సఖియా, తల్లిదండ్రి రావలన తగుదేర్చవలన, విరుగు పొరుగు వెరగరంటే విల్లాలు నిన్ను, మాయమ్మ లచ్చిందేవి పోయి రావమ్మ. ఆదిపారము జ్యోతి పోయి వచ్చేదను, వలివేలు మంగమ్మ పోయి రావమ్మ, చింతామణిరో పోయి వచ్చేదను, శ్రీకాంతమణిరో పోయి రావమ్మ. కట్నమిద్దామంటే కామాక్ష మనము, కట్నమిచ్చేవారు జగతిలో లేరు. నచ్చింత్ర వీధుల్లో నేనిచ్చగాని నచ్చింత్ర వీధుల్లో మీరివ్వరమ్మా, బచ్చనతో పెట్టె నేనిచ్చగాని బచ్చనతో పెట్టె మీరివ్వరమ్మా, గిలకతో సిక్కింట నేనిచ్చగాని గిలకతో సిక్కింట మీరివ్వరమ్మా, మాయమ్మ లచ్చిందేవి పోయి రావమ్మ. బొమ్మలున్నాయి బొమ్మరిళ్ళున్నాయి, ఎప్పుడు వాడే పూల తోటలున్నాయి, నా వద్దకి రండి అడకా పోండి, మాయమ్మ లచ్చిందేవి పోయి రావమ్మ. చెట్టు వేసి నీళ్లు పోసి పెంచాను, కాయ కొడల మీ చేతికిచ్చాను, కన్నీటి కన్నీరు కొంగుతో తుడిసి మాయమ్మ లచ్చిందేవి పోయి రావమ్మ. ఇప్పుడు చూడు ఇందాకటి కాడికి.
పాడావా? అయిపోయిందా?
ఇప్పుడు.